హాయ్ అండి, welcome to my channel Humairas world. ఎప్పుడూ చేసుకునే బంగాళదుంప ఫ్రై కాకుండా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. 3 రోజులు అయితే నిల్వ ఉంటుంది, క్రిస్పీగానే ఉంటుందండి. టొమాటో పప్పులో రసంలోకి అయితే చాలా బాగుంటుందండి. నేనైతే పావు కిలో బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి. వాటిని పైన స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం తీసేసుకున్న శుభ్రంగా వాష్ చేసుకోవాలని చేసుకున్న తర్వాత పీల్ మొత్తం తీసేయాలి. తీసిన తర్వాత పెద్ద సైడ్ గ్రేటర్లో గ్రేట్ చేసుకోవాలండి. మొత్తం తురుముకోవాలి బాగా, జాగ్రత్తగా స్లోగా చేసుకోండి. ఇలా తురుముకున్న మొత్తాన్ని ఇలా పొడి పొడిగా ఉండాలండి. ఇలా పొడి పొడిగా ఉండాలండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో మొత్తం వేసుకొని బంగాళదుంపలు నిండే వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. దాంట్లో ఏదైతే పిండి పదార్థం ఉంటుందో అది మొత్తం స్టార్చ్ మొత్తం పోయేలా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మన బంగాళదుంప తురుము మొత్తాన్ని బాగా స్క్వీజ్ చేసుకుంటూ పిండుకుంటూ దాంట్లో అయితే ఆ క్లాత్లో అయితే వేసుకోవాలండి. మొత్తం తీసుకొని బాగా తీసుకొని దాంట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఏదైతే ఇంకా నీళ్ళైతే మిగిలి ఉంటాయో ఆ నీళ్ళు మొత్తాన్ని ఇలా మొత్తం తీసేయాలండి. పిండుకొని తీసేయాలి. మొత్తం నీళ్ళు అనేవి బయటకు వచ్చేసేలాగా పిండుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో అయితే చూసుకోండి, పొడి పొడిగా ఉండాలి. కొంచెం తడిగా ఉంటే ఒక 2 నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టండి, ఆరిపోతుంది. ఇలా వాష్ చేసుకోవడం వల్ల బంగాళదుంపలు నల్లగా అవ్వవండి, ఒక పొడి పొడిగా ఉంటాయండి. ఇలాగా ఒక బాండి పెట్టుకోవాలండి స్టవ్ మీద. బాండి పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువగా వేసుకోవడం వల్ల అడుగంటుకుపోతుందండి, మొత్తం అతుక్కుపోతుంది. ఇలా పొడి పొడిగా ఉండాలంటే కొంచెం కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మొత్తం అంటుకుపోతుంది. కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేయాలండి. తీసేసిన తర్వాత కొంచెం రంగు మారుతుందండి, అందుకనే కొంచెం మారిన వెంటనే తీసేసుకోవాలి. నేనైతే 2 సార్లు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. మీరు మీకు తగినంత సార్లు మీరు ఫ్రై చేసుకోవచ్చండి. నేనైతే 2 సార్లు చేసుకుంటున్నాను.
అదే బౌల్లో కొంచెం ఆయిల్ తీసేసి కొంచెం ఉంచుకొని దాంట్లోనే కొన్ని పల్లీలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ పల్లీలను కరివేపాకు కూడా పొటాటో ఫ్రైలో తీసేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలండి. 3 రోజులు అయితే నిల్వ ఉంటుందండి, క్రిస్పీగానే ఉంటుంది. పప్పులోకి అయితే అద్దరిపోతుందండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.